రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందని రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి ప్రసాద్. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రామగుండం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యక్రమాన్ని ఉద్దేశించి హరిప్రసాద్ మాట్లాడుతూ, మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ భారతదేశంలోని ప్రజలను తప్పుదారి పట్టిస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందుతున్నాయని తెలియజేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు రాహుల్ గాంధీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే నినాదంతో ప్రజలను మేలుకొల్పాలని, బీజేపీ పార్టీ కుట్రపూరిత మత విద్వేషాలను ప్రజలకు తెలియజేయాలని పిలుపునివ్వడం జరిగిందని అన్నారు.
మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఈరోజున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వ్రాసి మనకు ఇచ్చిన స్వేచ్ఛా స్వతంత్రాలను ఖచ్చితంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే యొక్క స్లోగన్ తీసుకొని దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ ఏకమై మరి భారత రాజ్యాంగాన్ని కొన్ని మతతత్వ పార్టీలు మార్చాలే అనే కుట్రపూరితంగా ప్రవర్తిస్తున్న సందర్భంగా మరి భారతదేశం అంటేనే లౌకిక దేశం. మరి ఇక్కడ పుట్టిన ప్రతి మనిషి, భారత గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా మరి రాజ్యాంగ పరిరక్షణ కోసం, ఎందుకు అనంటే మన దేశం సర్వమత సమ్మేళనం. మరి ఇక్కడ అన్ని రకాల ప్రజలు స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతకాలనే ముందు చూపుతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో ఉన్నతంగా రాజ్యాంగాన్ని రచించి మనందరికీ అప్పచెప్పితే ఈ యొక్క రాజ్యాంగాన్ని చూసి యావత్ ప్రపంచ దేశాలు కూడా గర్వించినాయి. మరి అటువంటి రాజ్యాంగం పట్ల నేడు నడుస్తున్న ఒక కుట్రపూరితమైన ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం కొనసాగితే మరి మనం ఏదైతే మతతత్వాన్ని రెచ్చగొట్టుడు వీలు కాదు అనే ఉద్దేశంతో భాజపా బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో కూడా మనిషికి మనిషికి మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మరి ఎప్పుడు కూడా ఒకటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, మతతత్వాన్ని కాదు మనం గుర్తుంచుకోవాల్సింది, మానవతత్వాన్ని గుర్తుంచుకోవాలి. జీవితంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా మనతో పాటు మన సమాజంలో నివసిస్తున్న ప్రతి వ్యక్తి కూడా దేవునితో సమానం. మరి ప్రతి మనిషి లోపల కూడా సమానత్వం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఈసంపల్లి అంజుల్, మహమ్మద్ ఉస్మాన్ షరీఫ్, బొద్దుల శంకర్, సిరిశెట్టి సతీష్ గౌడ్, ఎండి అప్సర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.